ప్రజ యొనర్చు చెడ్డ ప్రభునకు వచ్చును, ప్రభువు మంచి కొంత ప్రజకు సగము, ప్రభు ఒనర్చు చెడ్డ ప్రజకేల రాదురా విశ్వదాభిరామ వినురవేమ. రాజ్యంలో ప్రజలు చేసే అకృత్యాలు రాజుకు చెడ్డ పేరు తెచ్చిపెడతాయి. కానీ విచిత్రంగా రాజు చేసే మంచి పనులు ప్రజలకు సగమే అందుతాయి. అయితే రాజు చేసే పాపాలు మాత్రం ప్రజలకు తప్పకుండా హాని చేస్తాయి అని ఒక రాజనీతివేత్తలా సెలవిస్తున్నాడు వేమన ఈ పద్యంలో. ప్రభు అంటే రాజే కానక్కర్లేదు. అధికారి కావచ్చు, రక్షకుడు కావచ్చు, గురువు కావచ్చు, యజమాని కావచ్చు, ఇప్పుడు చెప్పిన వాడెవడైనా కావచ్చు. కాబట్టి పైవాడు జాగరూకతతో పాలన చెయ్యాలి. సదాచారం, త్యాగం, దానం, ధీరత్వం, సాధ్యమైనంత వరకు అహింస, ఇవి మంచి రాజుకు ఉండాల్సిన లక్షణాలు. ప్రజల్లో దుర్వర్తనులు ఉంటారు. వారిలో మంచిని పెంచే దార్శనికుడై ఉండాలి రాజంటే. యదా రాజా తదా ప్రజ అనేది నిజమే, కానీ స్వార్థపూరితులైన ప్రజల ప్రవర్తన వల్ల రాజు కూడా తన మంచితనాన్ని కోల్పోవచ్చు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఫ్రాన్స్లో జరిగిన సామాజిక ఒడంబడిక సిద్ధాంతం ప్రకారం ప్రజల ఆదాయంలో ఒకటి బై ఆరో వంతు రాజుకు కప్పంగా చెల్లించాలి. చిన్న చిన్న శాతాల తేడాతో ప్రపంచమంతా ఇది అమలయ్యింది. ప్రజల ఆదాయం సక్రమమైనది కాకపోతే రాజుకు చెడ్డ పేరు వస్తుంది. మరి ప్రభువు మంచితనం ప్రజలకి సగమే రావడమేమిటి? ఏమిటంటే రాజులు మంచి ఉద్దేశంతో ప్రజల శ్రేయస్సు కోసం వెచ్చించే ధనం కిందికి చేరి సగమే అందుతుంది. మరి మిగతా సగం యంత్రాంగంలోకి ఇంకిపోతుంది. మనం వరదల్లో చూడటం లేదు, అలాగా బాధితులకు అందిందంతా. అదేవిధంగా రాజు చేసే పాపాలు జనానికి సూటిగా కీడు చేస్తాయంటున్నాడు వేమన. రాజు చేసే పాపాలు అంటే వ్యక్తిగత స్వార్థం, ఆశ్రిత పక్షపాతం, అధికార దుర్వినియోగం ఇట్లాంటివి. పూర్వకాలం కథల్లో రాజు ప్రజలను కన్న బిడ్డల్లా పాలించేవాడు అనేవారు. ప్రభువు అంటే గృహ యజమాని అనే అర్థం కూడా ఉంది. చెడ్డ రాజుపై ప్రజలు తిరుగుబాటు చేసి తొలగించిన సంఘటనలు కూడా చరిత్రలో చాలా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నాం, త్వరలో జరగబోయే ఎన్నికల్లో కూడా చూస్తాం. ఇది ఈ పద్య సారాంశం.